హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇది నిన్న తీసిన వీడియో అండి. ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని భీష్మ ఏకాదశి కదండి, మాకైతే ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయండి. అందుకనేసి ఉదయాన్నే లేచేసి అంతా ఇల్లంతా క్లీన్ చేసేసి పూజ గది కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. పటాలు తుడిచేసి అంత పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళానండి. ఈశ్వరాంజనేయ స్వామి గుడి అండి. ఇది వచ్చేసి మా బుధవారపేటలోని ఈశ్వరాంజనేయ స్వామి దేవాలయంలో అండి. ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి రోజు అయితే వ్రతాలు జరుగుతాయండి. సామూహికంగా ఇలాగైతే 40 ఏళ్ళ నుంచి చేస్తున్నారండి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే. ఇక్కడ వచ్చేసి మా ఇంటి నుంచి ప్రతి ఇంటికి పుట్ల తాత వాళ్ళ కాలం నుంచి ప్రతి ఇంట్లో అయితే కన్నా కంపల్సరీ ఒక కలశం పెట్టేవారంటండి. ఆ కలశం ఆనవాయితీగా అలాగే చేసి ప్రతి ఏటా మనం ఇంట్లో చేసుకోవాలంటే చేసుకోలేము కదండి. ఇలా గుళ్ళో వెళ్ళి చేసుకోవచ్చండి. మనం 300 పే చేసామంటే కన్నా అక్కడ అంతా అయ్యవారే తెచ్చేసి అన్ని పూజ అంతా చేసిస్తారండి. ఇలా స్వామివారి పూజకైతే అన్నీ తీసుకొని వచ్చి వాళ్ళే చేస్తారండి. చూడండి, ఆ విష్ణుమూర్తులకైతే ఎంత బాగున్నా అసలు డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి అయ్యవారు. అలాగే కలశాలు కానీ నామాలు కూడా ఎంత బాగా పెట్టారు చూడండి. దీంతో అందరి సహకారంతో అయితే పూజలు అయితే చాలా బాగా చేస్తారండి అయ్యవారు మాత్రం. ఇక్కడ కలశార్పణ చేస్తున్నారండి. ఇక్కడ మనల్ని అందరినీ మనసులో వాళ్ళు చెప్పే మాటలు అనేసి మేమంతా కింద కూర్చొని, ఈసారి జనాలు కూడా చాలామంది వచ్చారండి. ఇప్పుడు తక్కువగా వచ్చేవాళ్ళండి, ఈసారి మాత్రం అసలు హాల్ పట్టకుండా వచ్చారు. చాలా మంది వచ్చారండి పూజకైతే కన్నా. చాలా సంతోషంగా అనిపించిందండి. చాలా బాగా జరిగిందండి. చూడండి, ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓం నమో నారాయణాయ నమః. అయ్యవారు నవగ్రహాల పూజ కానీ చాలా బాగా చెప్పారండి. అన్నీ ఒక్కొక్కటి వివరించి మాకు క్లియర్గా అయితే చెప్పారండి. ఈసారి అయ్యవారు మాత్రం చాలా బాగా చెప్పారు అన్నీ. ఇక్కడ వచ్చేసి స్వామివారికి అమ్మవారికి వచ్చేసి అభిషేకం అండి. పంచామృతంతో అభిషేకం చేస్తున్నారు. నాకు తెలుసు కదండి, పంచామృతం అంటే పాలు, నెయ్యి, తేనె, చక్కెర, మనం అరటి పండ్లు వేసేసి పంచామృతంతో స్వామివారికి అలాగే డ్రై ఫ్రూట్స్ వచ్చేసి పూజ అయితే చేసేస్తున్నారు, అభిషేకం అయితే చేస్తున్నారండి. తర్వాత అభిషేకం అయిపోయిన తర్వాత గంగాజలంతో కూడా అభిషేకం చేశారండి. అన్నీ మనల్ని అయ్యవారు మనల్ని ఊహించుకుంటూ మన గోత్రనామాలు అన్నీ చదివిస్తారని చదివిన తర్వాతనే పూజనే స్టార్ట్ చేస్తారండి ప్రతిసారి మాత్రం. మేము వచ్చేసి ఉదయం 10:30కు వెళ్ళామండి. వచ్చేలోపు 3 అయిందండి. అక్కడే భోజనం కూడా భోంచేసి వచ్చామండి. మధ్యాహ్నం అయితే లంచ్ టైం అయితే అక్కడే అండి. అక్కడే భోజనం ఏర్పాటు చేశారు. అక్కడే తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత భోజనాలు కూడా అక్కడే పెట్టారండి. అక్కడే తినేసి అయితే వచ్చాము. కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అస్సలు దేవుడి కలశాలు కూడా నాకైతే కానీ సార్ చాలా బాగా నచ్చాయండి. భలే చేశారు అసలు. బొట్లు కూడా నామాలు పెట్టడం ఏమి, అంత అలంకరించడం ఏమి చాలా బాగా చేశారండి. అంతే ఈసారి మాత్రం అయ్యవారు కూడా వచ్చిన అయ్యవారు కథలు కానీ 5 కథలు చెప్తారు కదండి సత్యనారాయణ స్వామివి 5 కథలు కూడా వివరించి వివరంగా చెప్పారండి. అలాగే నవగ్రహాలకు కూడా సంబంధించినట్టు కూడా చాలా బాగా చేశారండి స్వామివారు మాత్రం. ఈసారి మాత్రం చాలా బాగా అనిపించింది నాకైతే కన్నా పూజ.
అందుకేనేమో కానీ ఆ సత్యనారాయణ స్వామి మాత్రం ఆశీస్సులు ఉంటే అంత మనకి అండి మంచి జరుగుతుందండి. నాకైతే కానీ వచ్చిన వెంటనే ఒక కోరిక అనుకున్నాను, అది నెరవేరిందండి. ఆ దేవుని మీద భారం వేసి వచ్చాను, అదైతే సక్సెస్ అయ్యింది. ఓకేనండి, నేను ఒకటి కొన్ని అనుకున్న వాటిని దేవుని మీద అయితే నమ్ముతానండి. ఇలా అయితే లాస్ట్లో అయితే ఒక్కో కథకి ఒక్కోసారి అయితే హారతిస్తారు కదండి. 5 కథలకు 5 విధాలుగా అయితే హారతిచ్చారు కూడా. ఇక్కడ చూసుకున్నాక చూడండి, జనాలందరం ఇలా అయితే కింద కూర్చొని చూసామండి. అసలు చూడండి ఎంతమంది వచ్చారు, అసలు పట్టలేదండి హాల్ మాత్రం. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇంతమందిని అయితే హాల్ అసలు ఎప్పుడూ ఇట్లా ఉండదండి, తక్కువగా ఉంటుండే. కానీ ఈసారి మాత్రం చాలా బాగా వచ్చారండి. ఇక్కడ వచ్చి మేమంతా అయితే కింద పూలు వస్తున్నామండి, ఇచ్చారు అయ్యవారు పూజకు సంబంధించినట్టు. అందుకనేసి పూలు అవైతే తొడిమెలు తీసిమంటే ఇచ్చేసాము. అంతలో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే విష్ణు సహస్రనామం చదివే వాళ్ళు చదివారు, గోవిందనామాలు చదివేవాళ్ళు గోవిందనామాలు, సంకీర్తనలు, పాటలు పాడేవాళ్ళు పాటలు అందరు అలాగ తిలకించారండి. ఇంకా మనకు వచ్చేసి కాపీరైట్ పడుతుందని నేనైతే తీయలేదు, అందుకనేసి వాయిస్ అయితే చెప్తున్నాను. లాస్ట్ అయితే లేచి హారతి ఇచ్చేసారండి. స్వామివారికి మంగళహారతి ఇస్తున్నారు. లాస్ట్లో నీరాంజనం సాంగ్ పాడేశారు. సత్యనారాయణ శ్రీ సత్యనారాయణ నీ సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిసి హారతులీరమ్మా. మనం వ్రతం ఉంటే కంపల్సరీ ఈ పాట కదండి, ఆ సాంగ్ కూడా పాడారండి అమ్మవారు అయితే అక్కడ. కానీ అది వీడియో తీశాను కానీ వాయిస్ కాపీరైట్ పడుతుందని నేను తీయలేదండి, తీసేసాను. అందుకనేసి ఇలా అయ్యవారు హారతి ఇచ్చిన తర్వాత అక్కడ ఉండే కలిసామండి. ప్రతి ఒక్కరికి మన అమౌంట్ ఎవరెవరైతే పే చేశారో అందరికీ అయ్యవారు అయితే కంపల్సరీ ఆ కలశం అండి అక్కడ పూజ చేసి పెడతారు కదండి. కలశము, రవిక పీసు, మనకు అదే స్వామివారి ప్రసాదం అండి, కేసరి ప్రసాదము అన్నీ అయితే కవర్లో ప్యాక్ చేసి ప్రసాదాలు అయితే ఇచ్చేస్తారండి. ప్రతి ఒక్కరికి అయితే కంపల్సరీ ప్రసాదం ఇంటికి చేరుతుందండి ఆ సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే. అక్కడైతే లాస్ట్లో అంతా హారతి ఇచ్చిన తర్వాత అందరం మొక్కేసుకున్నాము. తర్వాత పంచామృతము, తీర్థ ప్రసాదం తీసుకున్న తర్వాత భోంచేసుకుని రిటర్న్ అయితే వచ్చానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comments. Thank you for watching. Bye.